హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ పూజ కోసం ఫ్లవర్స్ కోసుకున్నా. ఇంకా వినాయక చవితి పనుల్లో అందరూ బిజీగా ఉండి ఉంటారు, నేను కూడా అంతే అనమాట. ఇంకా మా విద్యానగర్ కాలనీలో కూడా పందిర్లు వేస్తున్నారు. మా కాలనీలో ఇది నాలుగో సంవత్సరం అనమాట. నాలుగో గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందరం కా బాగా కలిసిమెలిసి పనులు చేసుకుంటామండి. తోరణాలు కట్టుకోవడము, మామిడాకులతో, అలాగే బంతిపూల మాలలు కట్టడము, డెకరేషన్ చేయడము. లాస్ట్ ఇయర్ అయితే మేము కొంతమంది కలిసి చిన్నగా ఒక చిన్న సాంగు ఈ కోలాటం కూడా వేసామన్నమాట. ఇప్పుడు కూడా వేయాలని కొంచెం ప్రాక్టీస్లో ఉన్నాము. ఇంకా ఇండ్లు క్లీనింగ్ అవంతా అయిపోయినాయి అనమాట. ఇంకా మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని, మనకి మెమరీస్ ఉంటాయి కదా. మేము టూ థౌజండ్ ట్వంటీలో అనమాట, మన కోవిడ్లో వినాయక చవితి చేసుకున్నాం అనమాట. అది ఎలా చేసుకున్నామనేది, మనం ప్రకృతికి దగ్గరగా ఉంటూ ఆ ప్రకృతినే ఆయనకు ప్రసాదించాలన్నమాట. అంతా మట్టి అంటే కూడా ప్రకృతిలో ఒక భాగమే. మట్టితోనే విఘ్నేశ్వర స్వామి చేసుకొని మనం ప్రకృతిలో దొరికేటువంటి ఆ ఇరవై ఒక్క రకాల ప్రతులను సమర్పించి ఆయనకు ప్రకృతి అంటే ఎంత ఇష్టమో. ఇక్కడ మా వారు మా బాబుని ఎప్పుడైనా కూడా విఘ్నేశ్వర స్వామిని డెకరేషన్ చేయడం అదంతా అనమాట. నేను మాత్రం వంటలు పిండి వంటలు చేస్తాను అనమాట. మేము టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ కొత్త ఇంట్లో చేరిన తర్వాత ఇది టూ థౌజండ్ ట్వంటీలో చేసినటువంటి వినాయక చవితి. అప్పుడు మనకు కోవిడ్ ముమ్మరంగా ఉండిందనమాట. ఇంకా అలా పూజలు అంతా జరుపుకొని తర్వాత నిమజ్జనం కూడా ఇంట్లోనే ఒక చిన్న స్టీల్ టబ్లో వాటర్ పట్టి నిమజ్జనం కూడా చేసాము. నాకు ఇప్పుడు అవి మెమరీస్ అన్నీ చూస్తూ ఉంటే మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. చాలా ఆనందం అనిపించింది. అదొక స్వీట్ మెమరీ అనమాట. గూగుల్ ఫొటోస్లో కనిపిస్తూ ఉంటాయి కదా, మనం లాస్ట్ టైం ఎప్పుడైనా కూడా ప్రీవియస్గా తీసుకున్నటువంటి వీడియోస్, ఫొటోస్. ఇప్పుడు ఈ వీడియో నాకు కనిపించింది అనమాట. అంటే ఫొటోస్ అయితే ఉంటాయి కానీ వీడియోస్ సామాన్యంగా తీయం కదా మనమేమి. అప్పటికి మేము అసలు ఛానల్ కూడా స్టార్ట్ చేయలేదు టూ థౌజండ్ ట్వంటీ అంటే. కానీ మా పాప ఆ రోజు బాగా తిట్లు తినింది, ఎందుకమ్మా వీడియోలు తీస్తున్నావు, ఏం చేస్తావు ఈ వీడియోలు అన్నీ మా వారు కూడా అరిచిన్నారనమాట. ఇప్పుడు ఆ వాయిస్ కూడా ఉంది. ఇంకా సరే అని మా ఇంట్లో ఉండేటువంటి టేబుల్ రోజెస్ అవన్నీ కూడా పెట్టాను చూడండి. వీళ్ళంతా డెకరేషన్ చేస్తున్నారు. నేనైతే పిండి వంటలు చేసి ఆ రోజు బాగా పూజ చేసుకున్నాం అనమాట. ఇంకేముంది, మనం బయటికి వెళ్ళి పెద్దగా షాప్స్లో తిరగలేము. ఇంకా తర్వాత ఈ మట్టి విగ్రహము వినాయక కూడా స్టూడెంట్స్ అనమాట, స్కూల్లో పిల్లలు ఉంటారు కదా, మా వారి టీచర్ కదా, మా వారి ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు చేయించారని ఇది మాకు పొద్దున్నే వినాయక చవితి రోజు సార్ మాకు గిఫ్ట్ లాగా మీకు మట్టి వినాయక వినాయక వినాయకమయ్యని మీకు తెచ్చి ఇస్తామని చెప్పి తెచ్చిచ్చారనమాట. నేను ఇది కూడా మా ఇల్లు అప్పుడు ఇలా ఉండేదనమాట. ఇప్పుడు తులసికోట ఉండేదంతా కూడా చూడండి మీకు కనిపిస్తుంది అనమాట. ఆ తులసికోట అంతా ఏం లేదు, ప్లెయిన్గా ఉండేదనమాట. ఇంకా ఇలా మా వినాయక చవితి జరుపుకున్నాం అనమాట. అప్పుడు ఏమేమి పిండి వంటలు చేశాను, వంటలు ఏం స్వా స్వామికి పెట్టాను, పనులు ఏం పెట్టాను అన్నీ చూస్తుంటే నాకు చాలా ఆనందం అనిపించింది అనమాట.
అంతే కదండి, ఎవరికైనా మెమరీస్ అనేటివి చాలా ఆనందాన్ని ఇస్తాయి అన్నమాట. మనం అప్పుడు ఎంత బాగా చేసుకున్నాం అనేది ఇప్పుడు చూస్తుంటే నాకు అదొక ఆనందం అనిపించింది అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఉన్నాయి నా దగ్గర ఫొటోస్, వీడియోస్ అయితే లేవు. కానీ ఇది మాత్రం ఎందుకో మరి మా పాప వీడియో తీసింది, అది నాకు ఇప్పుడు కనిపిస్తే సరే ఇలా మట్టి గణపయ్య ఎంత అందంగా మా ఇంట్లో పూసిన పూలతోటి, మా ఇంట్లో చుట్టూ ఉండేటువంటి మాకు కొంచెం మా అవుట్స్కట్స్లో ఉంటుంది కాబట్టి మాకు అన్ని రకాల పత్రి అనమాట, ఇరవై ఒక్క రకాల పత్రి. ఇంకా అలాగే మా మామిడి తోట ఉంది కదండి, మా మామిడి తోటలో కూడా మాకు చాలా వరకు అన్ని రకాల పత్రులు దొరుకుతాయి అన్నమాట. మా వారు ముందు రోజే వెళ్ళి తెచ్చారనమాట. ఇలా అలాగే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం చూడండి, అప్పుడు ఎలా ఉన్నామో. మా పాపకు అప్పుడు మ్యారేజ్ కాలేదనమాట. ఇంకా నేను ఇవన్నీ చేశానన్నమాట పిండి వంటలు. ఆ మట్టి గణేష్ ఎంతో అందంగా చాలా బాగున్నారనమాట.
గణపతి బప్పా మోరియా
నాకు చాలా ఆనందం కలిగింది ఇవన్నీ చూస్తుంటే. మీతో ఒకసారి షేర్ చేసుకుందాము.
గణపతి బప్పా మోరియా.
అందరు కూడా మనము ఈ పర్యావరణాన్ని నాశనం చేయకుండా ప్లాస్టిక్ పూలు, రకరకాల కెమికల్స్ వాడినటువంటి విఘ్నేశ్వరులు కాకుండా ఇలా మట్టి విగ్రహాలతో చేసుకుంటే మంచిది అనిపించి మీకు కూడా ఇలా షేర్ చేయాలనిపించింది అనమాట.
ఎందుకు ఇది మసక మసకగా ఉన్నదే? గణపతి బప్పా మోరియా, జై జై గణేశ,
ఇంకా మా వారు ఇక్కడ ఆ రోజు ఈవినింగ్ అనమాట ఇలా నిమజ్జనం చేశాను అనమాట. ఇంట్లో నుంచి జై జై గణేష అని, జై గణపతి బప్ప బోలియో అనుకుంటూ
జై జై గణేశ. రే ఎకరాలు రా మాత్రం డ్యాన్స్ లేకుంటే ఎట్లా?
మా బాబును కూడా తలపైన పెట్టుకొని కాసేపు మోసి నిమజ్జనం చేద్దాము, నువ్వు కూడా పెట్టుకో అని చెప్పామన్నమాట.
పెట్టుకో నువ్వు కూడా.
ఇవన్నీ కూడా నాకు చాలా స్వీట్ మెమరీస్ అనమాట, మీతో పంచుకోవాలని ఇక్కడ షేర్ చేస్తున్నా.
జై గణేష జై గణేష.
ఇలాంటి మనం మట్టి విగ్రహాలను మట్టి గణపయ్యలను చేసుకుంటే ఈజీగా నీటిలుగా బాగా కరిగిపోతారనమాట, కరిగిపోతుంది.
పాట ఏం పాట పాడండి. జై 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 జై. పెట్టే.
తర్వాత మనము ఈ నీటిని మట్టిని మట్టిలో కలిసిపోయినటువంటి ఈ గణపతి విగ్రహాలను ఆ మట్టిని అంతటిని కూడా మనము కుండీలలో కానీ లేకపోతే మనకు గార్డెన్లో కానీ తొక్కని ప్రదేశాల్లో వేసుకోవచ్చు అనమాట.
గణేశ గణేశ మళ్ళా.
మేము అలాగే చేసాము. ఇంక ఈ ఫ్లవర్స్ పత్రి అంతా కూడా వేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఇంకో స్వీట్ మెమొరీ మెమొరీ మీతో పంచుకుంటున్నా. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మా పాప, మా డాటర్ అనమాట, డెలివరీ టైం కోసమని నేను మా వారు అమెరికా వెళ్ళినప్పుడు డల్లాస్లో తను సెప్టెంబర్ ఆరు మా మనమరాలు పుట్టింది. తర్వాత పురుడు కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటి మనకి వినాయక చవితి వచ్చింది కదా. ఇంకా వినాయక చవితికి ముందరగానే అంటే ఇక్కడికి వచ్చేప్పటికీ మా వారు అక్కడ బయలుదేరి ఇక్కడ నిమజ్జనం అనమాట, విద్యానగర్ కాలనీలో గణేష్ నిమజ్జనం వచ్చే జరిగింది. మేము అక్కడ మా చిన్ని అద్వితి చిన్ని పాపను పెట్టుకొని మేము వినాయక చవితి చేసుకున్నాం అనమాట. నేను, మా పాప, మా అల్లుడు, మా చిన్ని చిన్నారి అద్వితి అనమాట. అయితే అక్కడ ఒక కిట్ లాగా ఇచ్చారండి, మా అల్లుడు తెచ్చాడు. ఆ కిట్లో ఏమేమి ఉన్నాయి అనేది నీకు మీకు ఇక్కడ షేర్ చేస్తున్నా చూడండి. రోజా పూలు, బంతిపూలు, పసుపు, కుంకుమ, గంధము, అలాగే ఒక క్లాత్ why yellow cloth పరచడానికి ఇదిగోండి ఒక లోటస్ అన్నీ ఉన్నాయండి అందులో. ప్రతి ఒక్కటి స్వీట్స్, హాటు, టెంకాయ, అరటిపళ్ళు, యాపిల్స్, దాని అలాగే జామ పండు, మొక్కజొన్న కంకులు అన్నీ ఇచ్చారనమాట. అదొక కిట్ లాగా అనమాట. మనం అటు ఇటు తిరిగి ఆ షాప్ ఈ షాప్ అని లేకుండా అన్నీ మొత్తం ఒక కిట్ తీసుకొచ్చారనమాట. ఇంకా అప్పుడే పాప పుట్టింది, మేము పాపతో తెల్లవారులు మేలుకోవడము, చిన్న బేబీని చూసుకోవడము కొంచెం హడావిడి అవుతుంది కదా. ఇంకా కొంచెం సింపుల్గా అయినా కూడా మొదటి పాప పుట్టిన తర్వాత మొదటి వినాయక చవితి చేసుకోవాలనేసి ఇలా చేసుకుంటున్నాను అనమాట. పొద్దున లేచి మా అల్లుడు అనురాగు ఇలా కిట్ లాగా తెచ్చిచ్చాడు నాకు. చూడండి అత్తమ్మ, ఇందులో అన్నీ ఉంటాయి, మీరు అన్నీ సర్దుకొని ఇంకా ఏదైనా మన ఓపికని బట్టి మనం నైవేద్యాలు చేసుకొని స్వామికి పూజ చేసుకోవచ్చని తెచ్చిస్తే నేను అన్నీ సర్దుకుంటూ ఇలా వీడియో తీశాను అనమాట. ఇది చూడండి, మొక్కజొన్న కంకులు, బంతిపూలు, రోజా పూలు, తమలపాకులు, అరిటాకు అన్నీ ఉన్నాయండి. అక్కడే ఆ కిట్లోనే ఒక విఘ్నేశ్వర స్వామిని కూడా పెట్టారనమాట. ఈ అరిటాకులు అయితే కొద్దిగా పాడైన బట్టి చినిగిపోయాయి. ఫస్ట్ ఓపెనింగ్ అప్పుడు మీకు చూపించింది సన్నజాజులు అండి. అవి చూస్తూనే నాకు ప్రాణం లేచొచ్చినట్లయిందనమాట. సన్నజాజులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా అనమాట. అర్చనకి చాలా బాగా మనం అల్లుకొని పెట్టుకొని కూడా బాగున్నాయన్నమాట. అలాగే ఈ కిట్లో ఒక బుజ్జి గణపయ్యని కూడా ఎంత బాగా ఒక థర్మోకోలు సెక్యూరిటీగా పెట్టి ఆ బాక్స్లో ఇలా పెట్టించారనమాట. చూడండి ఎంత బాగుందో. నేను ఇవన్నీ తీసుకొని ఇలా వీడియో తీశానమాట. ఇన్ని అప్పుడు వీడియోస్ స్టార్ట్ చేసి నేను కొత్తగా యూట్యూబ్, కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవో కొన్ని వీడియోస్ పెట్టాను. కానీ ఇంకా చిన్న పాపతోటి మా పాపను మనవరాలను చూసుకుంటూ వాళ్ళని కేరింగ్ ఉంటుంది కదా అలా అనమాట. కొద్దిగా మళ్ళీ గ్యాప్ వచ్చేసింది అనమాట. ఇంకా చూడండి బూందీ లడ్డు కూడా ఇచ్చారనమాట, చెక్కినాలు ఇచ్చారు. ఇలా ఇవన్నీ కూడా స్వామివారికి అన్నీ చక్కగా పెట్టేసి ఇదిగోండి బూందీ లడ్డు బాగుంది, నాకు బాగా నచ్చిందనమాట. మనము ఎప్పుడైనా కూడా ఇలా చేసుకోలేని వాళ్ళ కోసమని ఇవన్నీ ఒక కిట్ లాగా మంచిగా చేసి చాలా శుభ్రంగా బాగా చేసి ఇచ్చారనమాట.
ఏమేమి తెచ్చారమ్మా మీరు?
ఇంకా మా చిన్ని అద్వితిని తీసుకొని గణపయ్యకు పూజ చేసుకొని నాకు మంచి విద్యాబుద్ధులు ఇవ్వు స్వామి, మంచి చదువు ఇవ్వు స్వామి అని పాపతో పలికించి ఇలా పండుగ చేసుకున్నామండి. నాకు చాలా ఆనందంగా ఉంది, మీతో షేర్ చేసుకోవాలని షేర్ చేస్తున్నా. మరి మీకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ మట్టి విగ్రహాలు తెచ్చుకొని గణేష్ ఉత్సవాలు బాగా జరుపుకుంటారని ఆశిస్తూ జై గణేష్.